Hello hi friends, welcome to my channel. మీకు ఈరోజు వచ్చేసి చూడండి క్రిస్టల్స్లా క్రిస్టల్స్ రకాలు చూడండి. చూడండి ఇవైతే ఇది వచ్చేసి మనకు రత్నాలకు సంబంధించిన రాయి ఇది. చూడండి బాగా నీట్గా మీకు ఏ విధంగా ఉందో చూడండి రాయి ఇది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో అయితే ముందుకు వెళ్తలేదు ఫ్రెండ్స్. ఇది చూడండి ఏ విధంగా ఉందో బాగా నీట్గా చూడండి. ఇది ఇది క్రిస్టల్స్. ఇవి చూడండి, దీని అంతకు ఇది ప్రకృతి రూపంలో తయారైంది. షేపులు చూడండి ఇవి. ఇది ఎవరు చేసినది కాదు, క్రిస్టల్స్లో అవే తయారై వస్తాయి ఇవి. చూడండి ఏ విధంగా ఉన్నాయి ఇవి. చూడండి, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను ఇంకా మరిన్ని దూర ప్రాంతాల వీడియోలు చేయాలి, కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయాను. వెళ్తాను మళ్ళీ వేరే వీడియోలు చేయాలి, దూరం నుంచి చేయాలి, దూర ప్రాంతాలకు వీడియోలు చేయాలా, అవి కూడా పెడతాను మీకు. కొన్ని ఇబ్బందుల వల్ల వెళ్ళలేదు. చూడండి ఈ రాయి చూడండి ఏ విధంగా ఉందో. ఇవి వాటంతక అవి తయారవుతాయి ఇవి. చూడండి క్రిస్టల్స్. ఇది చూడండి, ఇది మీకు చాలా వీడియోలో చూపించాను రాయి ఇది. ఇది ఇంతవరకు ఎవరైతే కామెంట్ రూపంలో తెలియజేయలేదు. ఇది ఏందనేది నాకు కూడా అర్థం కాలేదు. చూడండి, మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రాయి అనేది ఇది చెక్ చేసిన డైమండ్ అయితే కాదన్నారు. ఇదైతే స్వయంగా వెలుగుతుంది చూడండి. ఈ రాయి చూడండి ఏ విధంగా ఉంది ఇది. ఈ చాలా వీడియోలు కూడా పెట్టాను, ఇంతవరకు ఎవరైతే కామెంట్ రూపంలో తెలియజేయలేదు. ఎవరికైనా తెలిసి ఉంటే ఈ రాయి గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది చూడండి, ఇది వచ్చేసి తేనె రాయి చూడండి. ఇది ఏ విధంగా మెరుస్తుంది ఇది. ఈ రాయి చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది మనకు పుట్లగూడెంలో దొరికింది రాయి ఇది. అక్కడ అన్నీ ఈ రాళ్ళే దొరుకుతాయి, వెరైటీ ఏం దొరకవు పుట్లగూడెంలో. ఈ రాయి మనకు పుట్లగూడెం దొరికేది ఈ రాయి చూడండి. ఈ రెండు రాళ్ళు తప్పితే పుట్లగూడెంలో ఎక్కువ ఇవే దొరుకుతాయి చూడండి. మనకు ఇవి వచ్చేసి గాలిగోపురంలో దొరికినాయి, అంటే గార్గేయపురం దగ్గర దొరికినాయి ఇవి మనకు. చూడండి బాగా నీట్గా చూడండి ఏ విధంగా మెరుస్తున్నది రాయి.
ఇది వచ్చేసి మనకు గాలిగోపురం దగ్గర దొరికింది. ఇది ఇది వచ్చేసి మనకు జొన్నగిరిలో దొరికింది. చూడండి, ఇది ఇది నేను నడుచుకుంటూ వస్తుంటే రోడ్డు పక్కన దొరికింది నాకు ఇది. ఇది నేను ఒక చూశాను అంతే, దీనికి వెళ్ళి తన్నాన్ని మెరిసింది. ఇది తీసుకొని బాటిల్ వేసుకున్నాను. ఇది వ్యాపారికి చూపిస్తే వజ్రం కాదు అన్నాడు. అదే నేను చాలా కొన్ని వీడియోలో చూపించాను. ఇది ఎవరైతే కామెంట్ రూపంలో తెలియజేస్తలేరు, ఇది ఒకసారి మీరు కూడా తెలిసి ఉంటుందేమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఏ రాయికి సంబంధించినదని నేను అట్నే దాపెట్టాను, ఉండండి ఎందుకైనా పనికి వస్తుంది అని నేను దీన్ని అట్నే పెట్టాను. మీకు ఏమైనా తెలిసి ఉంటే దీని గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత బియ్యపు గింజ మాత్రమే ఉంది ఇది, కానీ ఇది చాలా మెరుస్తుంది ఇది. ఇది కూడా చూడండి, ఇక్కడ చూడండి ఏ విధంగా ఉంది, ఇది బాగా మెరుస్తుంది చూడండి. ఇవన్నీ మనకు గార్గేపురంలో దొరుకుతాయి ఫ్రెండ్స్. క్రిస్టల్స్ బాగా మీకు ఇప్పుడు నేను తీసే వీడియో కూడా మీకు రేపు గార్గో గార్గేపురంలో తీస్తాను. అక్కడ మనకి ఎక్కువ క్రిస్టల్స్ దొరుకుతాయి చూడండి. కింబర్ Stons, క్రిస్టల్స్ అంటే ఏ విధంగా ఉంటాయి మొత్తం మీకు వీడియో నీట్గా తీసి చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. మన వీడియో అయితే లైక్ అయితే చేస్తలేరు ఫ్రెండ్స్ ఎక్కువ. మీరు లైక్ చేసినట్టయితే మన వీడియో ముందుకు వెళ్తుంది. నేను మరిన్ని ఇంకా వీడియోలు దీనికి నాకు ఆసక్తి కలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను గారిగోపురంలో వీడియో తీస్తాను. తర్వాత జొన్నగిరికి మనది వీడియో అక్కడ తీసినాక మళ్ళీ జొన్నగిరిలో తీస్తాను చూడండి ఫ్రెండ్స్. జొన్నగిరిలో మనకి ఎలాంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఏ విధంగా ఎత్తుకులాడుతున్నారు, ఇంకెవరికైనా దొరుకుతున్నాయా అనేది నేను మీకు వీడియో తీస్తాను. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి గాలిగోపురంలో ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ తీసినాక అక్కడ క్రిస్టల్స్ మనకు ఎక్కువ దొరుకుతాయి. డైమండ్స్ అయితే అంత ఏమి ఉండవు, క్రిస్టల్స్ ఉంటాయి ఎక్కువ ఆడ మనకు. దాని గురించి మీకు నీట్గా వీడియో తీస్తాను. ఇవన్నీ మనకు అక్కడ దొరికినటివే చూడండి. ఈ స్టోను, ఈ Stons ఎక్కువ అక్కడ మనకు ఎక్కువ శాతం క్రిస్టల్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, వీటి నుంచి మనకు వజ్రాలు అనేది కూడా తయారవుతాయి. కాకపోతే దీన్ని హార్డ్నెస్ మాత్రం పన్నెండు ఉండాలి. పన్నెండు ఉన్నప్పుడు ఇది అనేది మనకు వెండి షేప్ వస్తుంది అనమాట. వెండి షేప్ వచ్చినప్పుడే అది వజ్రం అవుతుంది. ఇప్పుడు ఇది గాజు షేప్ ఉంది కదా, అందువల్ల ఇది వజ్రం అయితే కాదు, ఇది ఓన్లీ క్రిస్టల్స్ కిందకే మిగిలిపోతుంది. ఇదే మనకు వెండి షేప్ కానీ ఉండింటే ఖచ్చితంగా వజ్రం అవుతుంది అనమాట. ఇవి వచ్చేసి కూడా ఇవంతే. ఇప్పుడు ఇది మామూలుగా కనపడుతుంది కదా, ఇది కొంచెంగా వెండి షేప్ లాగా వచ్చింటే ఇది మనకు డైమండ్ అవ్వు. కాకపోతే ఇది కూడా తేనె రాయి కింద మిగిలిపోయింది. ఓకే, ఇది చూడండి, ఇదంతే, ఇది కూడా మనకు క్రిస్టల్స్గానే మిగిలిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో చూసినారు కదా. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఈ రాయి మాత్రం గుర్తించండి ఫ్రెండ్స్. గత వీడియోలో కూడా పెట్టాను, ఎవరైతే కామెంట్ రూపంలో తెలియజేయలేదు. రాయి దేనికి సంబంధించినది నాకు కూడా అర్థం అవ్వలేదు. ఇది ఉండని లేని పెట్టుకున్నాను నేను, జాగ్రత్త పెట్టుకున్నాను. ఇది మనకు జొన్నగిరిలో దొరికింది. చూడండి, ఇది దేనికి సంబంధించినదో, దీనివల్ల మనకి ఏమైనా ప్రయోజనం ఉందా లేదనేది నాకైతే ప్రజెంట్ అయితే అర్థం కాలేదు. మీకు ఎవరైనా తెలిసి ఉంటే దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, నాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ముందుకు వెళ్ళాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా మెరుచున్నాయో రాళ్ళు ఇవి. చూడండి ఏ విధంగా పెట్టాను ఇవి. చూడండి ఏ విధంగా మెరుచున్నాయి ఇవి, బాగా నీట్గా చూపిస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో చూడండి బాగా నీట్గా. మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు లైక్ చేయకపోవడం వలన నా వీడియో అనేది ముందుకు వెళ్తలేదు. మీకోసం నేను ఎంత వీడియో కష్టపడి చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి గార్గేయపురం చేస్తాను. అక్కడ మీకు కింబర్ Stons ఏ విధంగా ఉంటాయి అవన్నీ నీట్గా మీకు చూపిస్తాను. అక్కడ ఎంతమంది జనాలు ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్గా అనేది మీకు రేపు మనం నెక్స్ట్ వీడియోలో గార్గేయపురంలో తీస్తాను. అక్కడ ఎంతమంది ఉన్నారు ఏం కథ అనేది మీకు ఆ వీడియోలో నేను వివరిస్తాను. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి మనకు దొరికేటివి ఎక్కువ గార్గేయపురం దొరుకుతాయి. ఇదో ఈ వీడియోస్ చూడండి, ఎక్కువ ఇవే దొరికేది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ క్రిస్టల్స్ దొరుకుతాయి గార్గేయపురంలో. అక్కడ కూడా చాలా జనాభా ఎక్కువ ఆడుతుంటారు. చూస్తాను నేను అక్కడ మీకు పోయి ఎంతమంది వీడియో తీస్తున్నారు, ఎంతమంది ఉన్నారు అనేది నేను వీడియో ద్వారా మీకు చూపిస్తాను. మళ్ళీ తర్వాత వీడియో వచ్చేసి మన గార్గా అది జొన్నగిరిలో ఉంటుంది. మన వీడియో చూస్తుండండి, సపోర్ట్గా ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks friends.